స్వయం శక్తి శక్తి స్వయం శక్తి శ్రామికుల, కార్మికుల, కర్షకుల నేస్తమై పాలకులకు ప్రజలకు వారధిగా నిలుస్తూ నవ్యాంధ్రలో సంచలనం సృష్టిస్తూ నవశకాన్ని లిఖిస్తూ అక్షరమే ఆయుధమై ప్రజాకాంక్షే ధ్యేయమై సమసమాజ స్థాపనే లక్ష్యంగా వస్తోంది మన శక్తి స్వయం శక్తి.
తొలగించాలి అక్రమంగా నిర్మించిన విగ్రహాలను వెంటనే తొలగించాలి. హైకోర్టు ఉత్తర్వులను వెంటనే అమలు చేయాలి. హైకోర్టు ఉత్తర్వులను వెంటనే.
అయితే వినుకొండలో ఎన్ఎస్పి వినుకొండ కారంపూడి రోడ్లోను ఉన్న విరుమాలపల్లె మేజర్ కాలువపై కన్స్ట్రక్షన్స్ చేస్తున్నారు. దాన్ని ఆపండి అని చెప్పని మున్సిపల్ అధికారులకి రాయటం జరిగింది. రిటర్న్ పూర్వకంగా ఇచ్చాము. మరి ఎక్కడన్నా ఒక చిన్న గుంత తవ్వి లేకపోతే ఒక పేదవాళ్ళు ఒక ఇల్లు కట్టుకోవటానికి గునాదులు తీస్తుంటే మరి ఈ టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ గారు మరి అదే రకంగా ఆయనకి వత్తాసు పలుకుతున్న పాలక వర్గం కొంతమంది మరి ఆయన పంపించి బేరాలు మాట్లాడుకునే వాళ్ళు ఆ డబ్బులు ఇచ్చిందాకా అది ఆపకుండా అది వాళ్ళు పని చేయకుండా ఆపుతున్న పరిస్థితులు ఉన్నాయి. అలా ఆయన మీద కంప్లైంట్స్ కూడా చాలా చూసాం మనం, పత్రికా ముఖం కూడా చాలా వచ్చినాయి. అలాంటి వాళ్ళు మున్సిపల్ వాళ్ళు తలుసుకుంటే ఎక్కడైనా చిన్న నిర్మాణం కూడా జరగడానికి వీల్లేదు. అయినా అక్కడ పది యూనిట్లు స్లాబ్ వేస్తుంటే మరి కళ్ళు మూసుకొని ఉన్నారంటే మరి దానికి వాళ్ళకి అది కనిపించలేదేమో మరి, లేకపోతే మరి కళ్ళు మూసుకొని మనకెందుకులే నిద్రపోయినట్టు నటిద్దాం అనుకున్నారో తెలియదు, కానీ వాళ్ళు దాని మీద యాక్షన్ తీసుకోలేదు. అదేవిధంగా ఎన్ఎస్పి వాళ్ళని చెప్పని ఎన్ఎస్పి వాళ్ళకు కూడా ఇవ్వడం జరిగింది. ఎన్ఎస్పి వాళ్ళు కూడా దాని మీద ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. పత్రికలో రాసిన ఇంతకుముందు ఏదైనా పత్రికలో ఒక విషయం వస్తే స్పందించే వాళ్ళు ఆఫీసర్లు, అలాంటిది పత్రికలో రాసిన స్పందన రాలేదు కాబట్టి న్యాయం జరగాలని చెప్పి నేను కోర్టుకు వెళ్ళడం జరిగింది. కోర్టులో మరి కోర్టు వారు ఆదేశించి కోర్టులో ఈ మున్సిపల్ ఆఫీసర్లు అదేవిధంగా ఎన్ఎస్పీ ఆఫీసర్లు అది అక్రమ కట్టడం అని చెప్పడం జరిగింది. అక్రమ కట్టడాలని అంటే ఆపివేయాలని చెప్పని, ఆ ప్లాట్ఫామ్ మీద ఎటువంటి విగ్రహాలు పెట్టొద్దు అని చెప్పని క్లియర్ గా హైకోర్టు వారు ఆదేశాలు జారీ చేసి ఉన్నారు. అయితే అర్ధరాత్రి కాడ అందరూ నిద్రపోయేటప్పుడు మరి అక్కడ విగ్రహాలు పెట్టడం జరిగింది. విగ్రహాలు పెట్టే ముందు మున్సిపల్ కమిషనర్ ఆడ ఒక నోటీస్ బోర్డు అంటించారు. ఇది కోర్టులో ఉంది కాబట్టి ఎవరు కూడా తదుపరి కన్స్ట్రక్షన్ చేయొద్దని, దీన్ని రిమూవ్ చేయాలని పెట్టారు. అయితే దాన్ని రిమూవ్ చేయటం అనేది ఆ బోర్డును తీసేసి అక్కడ కట్టడాలు జరిగినాయి. తర్వాత విగ్రహాలు పెట్టడం జరిగింది. మరి ఇదైతే వాస్తవంగా చట్ట ప్రకారము మరి ఇది కోర్టు వ్యతిరేకమే, కంటెంప్ట్ ఆఫ్ కోర్టు ఖచ్చితంగా వస్తుంది. అయితే నాకు తెలిసిన ప్రకారం మున్సిపల్ అధికారులు మాది కాదని చెప్పని తప్పించుకోవడానికి ఏదో అంటున్నారని చెప్పని తెలిసింది. పాపం వారు అధికారులు మరి ఎందుకు తెలియదో నాకు అర్థం కాలేదు. కోర్టు వారు ఎవరికైతే ఆదేశాలు ఇస్తారో రెవెన్యూ వాళ్ళకి ఇవ్వచ్చు, మున్సిపల్ వాళ్ళకి ఇవ్వచ్చు, లేకపోతే ఇంకొకరికి ఎవరికైనా ఇవ్వచ్చు. కోర్టు వారు ఎవరినైతే ఇంప్లిమెంట్ చేయమంటారో వాళ్ళు ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాలి, అది చట్టం. మరి అలాంటిది మరి ఇన్ని రోజులు ఎందుకు ఊరుకున్నారో అర్థం కాని పరిస్థితి. అయితే ఇదే కాదు, భవిష్యత్తులో అక్రమ కట్టడాలు చాలా ఉన్నాయి వినుకొండలో. మరి వాటి జోలి వీళ్ళు ఎందుకు పోలేదు? తర్వాత ఎక్కడెక్కడైతే అక్రమ కట్టడాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా సర్వే చేయాలని చెప్పని, ఈ అక్రమ కట్టడాలకు ఎవరు వత్తాసున్నారో అది కూడా తేల్చాలని చెప్పని భవిష్యత్తులో కూడా నేను కోర్టును ఆశ్రయించబోతున్నాను. ఈ యొక్క ఈ విగ్రహాలు తీసేంత వరకు నా నేను కంప్లైంట్ చేశాను. అయితే వీళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా ఒక కులానికి కొమ్ము కాస్తున్నారు అన్నారు అని చెప్పని విమర్శలు వస్తున్నాయి. ఎమ్మెల్యే అంటే ఒక కులం వాళ్ళు ఓటేస్తేనే గెలవరు, అన్ని కులాల వాళ్ళు ఓటేస్తేనే గెలుస్తారు, అది గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళు మరి ఆ కులాన్ని ఒక కులమే, లేకపోతే నేను ఒక్కనే నా కులం వాళ్ళు వేస్తేనే నేను గెలుస్తానని చెప్పే రాజకీయ నాయకుడు ఎవరు కనపడలా. మరి దానికి విరుద్ధంగా మరి వాళ్ళ సామాజిక వర్గం వాళ్ళు ఏది చెప్తే అది చేసే పరిస్థితిలో ఉన్నప్పుడు మరి తతమా కులాల వాళ్ళు కూడా మరి ఇక్కడ ఏకమయ్యి ఈ యొక్క విగ్రహాల తొలగింపులో సహకరించాలని చెప్పని నేను ఈ ఈ యొక్క ధర్నా కార్యక్రమం ముఖంగా అందరినీ కోరుతున్నాను. అదేవిధంగా వాళ్ళు కనుక అవి తొలగించకపోతే మరి ఇందాక మన సోదరులు అంటున్నారు మా మా నాయకుల విగ్రహాలు కూడా పెడతామని, మరి వాళ్ళ నాయకుల విగ్రహాలు కూడా పెడతాను సహకరించాలని చెప్పని నేను మున్సిపల్ వాళ్ళని అలానే అధికారులని కోరుతున్నాను. వాళ్ళ జోలు కూడా పోవద్దు దయచేసి. మరి ఇది సక్రమమైనప్పుడు అది కూడా సక్రమమే కాబట్టి మరి మీరు కూడా నిర్ణయించుకొని మీ నాయకులు మరి ఎవరు పెట్టాలనుకున్నారో మరి మున్సిపల్ అధికారులతో చెప్పండి.
మీరు కూడా ఉంటే అవి తొలగించకపోతే ఇవి తొలగించరు. మరి న్యాయం అనేది అందరికీ ఒకటే, చట్టం ముందు ప్రతి ఒక్కళ్ళు ఒకలే, ఒకరికొక న్యాయం ఒకరికొక న్యాయం ఉండదు. కాబట్టి ఈ యొక్క భవిష్యత్తులో జరగబోయే ఎటువంటి అవాంఛనీయ సంఘటనకైనా పూర్తి బాధ్యత ఎమ్మెల్యే గారిది. ఇది మాత్రం వాస్తవము. ఆయన ఈ విషయం తెలుసుకొని రా ఎలక్షన్ దగ్గరలో ఉన్నాయి, మరి ఒకే సామాజిక వర్గాన్ని మరి దగ్గర తీసుకోవాలి అనుకుంటే దాన్ని అట్నే కొనసాగించుకుంటారు. లేలే తతిమ కులాలతో నాకేం సంబంధం అని అంటే ఉంటారు. లేదు అందరూ నాకు ఓట్లు వేయాలనుకుంటే దాని మీద తగిన చర్య తీసుకుంటారని చెప్పని ఆశిస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మీ ప్రధాన డిమాండ్ ఏదో?
నా ప్రధాన డిమాండు, ఎక్కడైతే అక్రమ కట్టడాలు ఉన్నాయో వినుకొండ మొత్తం మీద సర్వే చేసి ఎక్కడైతే అక్రమ కట్టడాలు ఉన్నాయో, తర్వాత ఈ శివ స్తూపం సెంటర్లో మొన్న కూడా యాక్సిడెంట్ జరిగింది. మరి ఆ స్తూపం సెంటర్లో ఎన్ని యాక్సిడెంట్ జరుగుతున్నాయో, సాయంత్రానికి ఎంత ట్రాఫిక్ జామ్ అవుతుందో అందరు తెలిసిన విషయమే. అది ఆ విగ్రహం ఆ మహానుభావుడు ఎన్టీ రామారావు గారంటే మరి బేదల్లో కూడా పేద బడుగు వర్గాల వాళ్ళకి ఆశాజ్యోతి ఆయన. వాస్తవం చెప్పాలంటే ఆయన సినిమాల అభిమానులు ఉన్నారు. అలాంటి ఆయన్ని ఆ విగ్రహం దగ్గరకు వచ్చేలేకే వాళ్ళు ఆయన్ని తిట్టే పరిస్థితి తెస్తున్నారు. ఒక రకంగా ఆయన మీద అభిమానం పోయి ఆయన్ని తిట్టే పరిస్థితి తెస్తున్నారు. అంత అంతటి మహానుభావుని తిట్టేయడం అనేది అది న్యాయం కాదు. కాబట్టి ఆ విగ్రహాన్ని కూడా తొలగిస్తే ప్రజలు హర్షిస్తారు. కాబట్టి ఆ విగ్రహాలను కూడా తొలగించాలని చెప్పని నేను డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా అదేవిధంగా ఇప్పుడు కోర్టు ఆర్డర్ ఉన్న ఫస్ట్ కోర్టు ఆర్డర్ ఉన్న ఆ ఎన్ఎస్పీ కాలం మీద ఉన్న వాటిని తొలగించాలి, ఆ రకంగా చేస్తారని చెప్పని. ఆ తర్వాత మరి మున్సిపల్ అధికారులు మరి దృష్టి పెట్టి ఎక్కడైతే అక్రమ కట్టడాలు ఉన్నాయో వాటి మొత్తాన్ని కూడా తొలగిస్తే మంచిదని చెప్పని కోరుకుంటున్నాను.
ఆంధ్రప్రదేశ్ అత్యున్నత న్యాయస్థానం హైకోర్టు ఉత్తర్వులు కూడా ఏమాత్రం బేఖాతరు బేఖాతరు చేసి ఇక్కడ ఉన్నటువంటి వినుకొండలో అధికార పార్టీ, ప్రభుత్వ ఆస్తులను కాపాడాల్సిన అధికార పార్టీ ఈ రోజు వాళ్లే దౌర్జన్యంగా నైట్ రెండు గంటలకి హైకోర్టు ఉత్తర్వులు కూడా పక్కన పడేసి వాళ్ళ దౌర్జన్యకాండకి నిజ ఒక రుజువుగా పరిటాల రవి గారి విగ్రహాన్ని, అదే ఎన్టీ రామారావు విగ్రహాన్ని పెట్టండి. కనీసం మీరు శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వాన్ని, సమగ్రతను కాపాడతానని శాసనం మీద ప్రమాణం చేసిన శాసనసభ్యులే దగ్గరుండి అధికార పార్టీ వాళ్ళ ద్వారా విగ్రహాలు ఏర్పాటు చేయడం ఎంతవరకు కరెక్ట్ ప్రజలు ఆలోచించాలి. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం వినుకొండ నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున. వీళ్ళు ఈ రోజు వినుకొండలో సాధించిన ప్రగతి ఉందంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు శివస్తూప సెంటర్ నుంచి కాలకట్ట వరకు వాళ్ళు చెప్పుకోదగింది ఏంటంటే ఈ ఐదు సంవత్సరాలు మూడు ఎన్టీ రామారావు బొమ్మలు మాత్రం అభివృద్ధి చేశారు. నిన్న కాక మొన్న కూడా అక్కడ రెండు లారీలు గుద్దుకున్నాయి. మన అదృష్టం కొద్ది అందులో మనుషులు లేరు, లేదా ప్రాణ నష్టం జరిగేది. ఇప్పటికైనా కూడా దీనిని హైకోర్టు ఉత్తర్వుల్ని అమలు చేయండి అని చెప్పి మున్సిపల్ కమిషనర్ గారు చెప్తే ఆయన మేము పోలీస్ ప్రొటెక్షన్ ఫోర్స్ కోరాము, ఎన్ఎస్పీఐ దృష్టి తీసుకెళ్లాము, కలెక్టర్ దృష్టి తెచ్చామని చెప్పి మా ముందు కనపడకుండా తప్పించుకొని తిరుగుతున్నారు మున్సిపల్ అధికారులు. దయచేసి ఇప్పటికైనా ఎన్ఎస్పీ ఏ అధికారులు కావచ్చు, మున్సిపల్ శాఖ అధికారులు కావచ్చు, వెంటనే స్పందించి మీరు ఎంబడే యాక్షన్ తీసుకొని ఆ పరిటాల రవి, ఎన్టీ రామారావు విగ్రహాలు తీయించకపోతే రేపు భవిష్యత్తులో మా జనసేన పార్టీ మిగిలిన మిత్రపక్షాలు కూడా అడుగడుగున ఒక విగ్రహం పెడతాము. తర్వాత జరగబోయే శాంతి భద్రత సమస్యలు ప్రజలకి మీరు బాధ్యత వహించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి వినుకొండ నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో ఇటువంటి అసాంఘిక కార్యకలాపాలు ఏం జరిగినా కూడా వినుకొండ నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తాం, పోరాటాలు చేస్తామని చెప్పి.
పెనుగొండపల్లి మేజర్ కాలువ మీద విగ్రహాలు ఏర్పాటు చేశారు. ఆ తక్షణం తొలగించవలసిందిగా వినుకొండ మజ్లిస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. ముఖ్యంగా గతంలో కూడా ఇదే సూపర్ సెంటర్ లో ఎన్టీఆర్ బొమ్మ ఏర్పాటు చేసి అక్కడ ట్రాఫిక్ చాలా అంతరాయం కలిగించే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. అదే విధంగా ఈ రోజు పెరుమాళ్లపల్లి మేజర్ కాలువ మీద కూడా విగ్రహాలు ఏర్పాటు చేశారు. ఈ రోజు వీళ్ళు చేశారని చెప్పి రేపు ఇంకొకళ్ళు చేసి ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు చేసి అలా విధ అదే విధంగా ప్రజాస్వామ్యాన్ని అపహాస్యంగా చేసే విధంగా వీళ్ళు వ్యవహరిస్తున్నారు. కాబట్టి తక్షణమే ఆ విగ్రహాన్ని తీసేయవలసిందిగా వినుకొండ మజ్లిస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
ఎక్కడైనా పబ్లిక్ ప్లేసుల్లో రోడ్లకి అడ్డంగా కానీ అసౌకర్యం ప్రజలకు అసౌకర్యంగా ఉన్నటువంటి ఎటువంటి విగ్రహాలకు కూడా వ్యతిరేకం. కాబట్టి దీన్ని ప్రజల సౌకర్యార్థం మరి ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు కానివ్వండి లేదా ప్రజాప్రతినిధులు గుర్తించి విగ్రహాలన్నింటినీ కూడా తొలగించవలసిందిగా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
వినుకొండ పట్టణంలో ఈ యొక్క అధికార పార్టీ యొక్క దౌర్జన్యానికి చిహ్నంగా విగ్రహాలు ఏర్పాటు చేయటం అనేది మనం చూస్తా ఉన్నాం. మేము మా దృష్టికి వచ్చిన వెంటనే అక్కడ నిర్మాణం చేస్తున్న సందర్భంలో కూడా మా పార్టీ సీనియర్ నాయకులు కొండయ్య గారు మేము వెళ్లి ఖండించడం జరిగింది. రైతులు సాగర్ కాలువలు వచ్చే క్రమంలో తక్కువ ధరకి మరి ఎన్ఎస్పి వాళ్ళకి ప్రభుత్వానికి భూములు ఇవ్వటం అనేది జరిగింది. అటువంటి భూములు మరి సాగునీరుకి తాగునీరుకి అవసరార్థం ఆ కాలువ అనేది ఏర్పాటు చేయటం అనేది జరిగింది. మరి కానీ దౌర్జన్యంగా ప్రభుత్వ స్థలంలో అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళు విగ్రహాలు ఏర్పాటు చేయటం, పది యూనిట్ల స్లాబు వేసి భవిష్యత్తులో వ్యాపార అవసరాలకు కూడా వాళ్ళు ఉపయోగించుకోవడానికి పది యూనిట్లు స్లాబ్ వేయటం అనేది కూడా జరిగి దాని మీద విగ్రహాలు పెట్టడం అనేది జరిగింది. మా దృష్టికి వచ్చిన వెంటనే మన మున్సిపల్ కమిషనర్ గారి దృష్టికి, అలానే ఎన్ఎస్పీఈ గారి దృష్టికి తీసుకున్నటువంటి జరిగింది. మా అధికారులు పంపిస్తున్నాం, ఆ నిర్మాణాలు ఆఫ్ చేస్తున్నాం అని చెప్పి చెప్పడం అనేది జరిగింది. కానీ ఆచరణలో మున్సిపల్ కమిషనర్ గాని ఎన్ఎస్పీఈ గాని దాని మీద చర్యలు తీసుకోలేదు. దానివల్లే మరి ఎమ్మెల్యే గారి కనుసన్నల్లో ఈ యొక్క అధికార పార్టీకి అధికార పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తలు దాన్ని ఏర్పాటు చేయటం అనేది జరిగింది. మరి ఈ క్రమంలో మరి స్వయంశక్తి సంపాదకులు డలారి ఏడుకొండల గారు హైకోర్టుకు వెళ్లి ప్రత్యేకంగా ఆయన మున్సిపల్ కమిషనర్ గారికి కూడా ఎన్ఎస్పి వాళ్ళకి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత హైకోర్టుకి వెళ్లి హైకోర్టు నుండి ఉత్తర్వులు దాన్ని అక్కడ ఎటువంటి నిర్మాణాలు చేయడానికి వీల్లేదు, ఎటువంటి విగ్రహాలు ఏర్పాటు చేయడానికి వీల్లేదని చెప్పేసి హైకోర్టు నుండి స్టే ఆర్డర్ తీసుకురావడం అనేది జరిగింది. ఆ తర్వాత ఆ స్టే ఆర్డర్ వచ్చిన తర్వాత మన వినుకొండ మున్సిపల్ కమిషనర్ గారికి ఇచ్చి దాన్ని ఆఫ్ చేయాలని చెప్పేసి ఆయన ఐదో తారీఖున మున్సిపల్ కమిషనర్ గారికి మరి ఆ యొక్క ఆర్డర్ని ఇవ్వటం అనేది జరిగింది. ఏడో తారీఖున ఇవ్వటం జరిగింది. దాన్ని మున్సిపల్ కమిషనర్ గారు అక్కడికి వెళ్లి ఎనిమిదో తారీఖు నోటీసులు అంటించి ఎటువంటి విగ్రహాలు కూడా పెట్టకూడదని చెప్పేసి మున్సిపల్ కమిషనర్ గారు వాళ్ళ ఆధ్వర్యంలో అక్కడ నోటీసులు అంటించడం జరిగింది. అయినప్పటికీ కూడా ఎమ్మెల్యే గారి సహకారంతో, ఎమ్మెల్యే గారి కనుసన్నల్లో అధికార పార్టీ వాళ్ళు తొమ్మిదో తారీఖు రాత్రికి రాత్రే దొంగచాటుగా విగ్రహాలను ఏర్పాటు చేయటం అంటే ఈ యొక్క అధికార పార్టీ మరి ఎంత దౌర్జన్యకాండ అనేది ప్రబలిందో మనం చూస్తా ఉన్నాం. మన వాళ్ళు చెప్పినట్లుగా ఒక కిలోమీటర్ లోపులోనే శివస్తూపం గారి సెంటర్లో ఎన్టీఆర్ బొమ్మ, ఆర్టీసీ బస్ స్టాండర్లో ఎన్టీఆర్ బొమ్మ, ఇప్పుడు కొత్తగా ఎన్ఎస్పి కాలం మీద ఎన్టీఆర్ బొమ్మ, అంటే ఒక కిలోమీటర్ లోపులోనే అధికార పార్టీ ఎన్టీ రామారావు బొమ్మల్ని ఏర్పాటు చేయటం మనం చూస్తా ఉన్నాం. శివస్తూపం సెంటర్లో మరి ఎన్ని యాక్సిడెంట్లు అవుతున్నాయో, ఎంత ఇబ్బందికరంగా ఉన్న పరిస్థితి.
ఆ స్టేని వెకేట్ చేయించకుండా హైకోర్టు ఇచ్చిన స్టేని ఉల్లంఘిస్తూ విగ్రహాలు ఏర్పాటు చేయడం అనేది చాలా దారుణమైన విషయం అండి. నైట్కి నైట్ ఏర్పాటు చేశారు. గతంలో కూడా ఇదే జరిగింది. గతంలో కూడా ఎన్టీఆర్ స్టాట్యూ పట్టణం నడిబొడ్డులో ట్రాఫిక్ ఇబ్బంది కలిగే విధంగా నైట్కి నైట్ ఏర్పాటు చేశారు. అప్పుడు కూడా ఎవరు మనం స్పందించలేదు. మనం ఎవరన్నా కొద్దిమంది స్పందించినా కూడా అది కంఠశోషగానే మిగిలిపోయింది తప్ప ఆ విగ్రహాన్ని మనం ఏమి చేయలేకపోయాము. ఇప్పుడు కూడా వాళ్ళు అధికార పార్టీ వాళ్ళు అధికార దుర్వినియోగం చేస్తూ వాళ్ళ దౌర్జన్యంగా అట్లా విగ్రహాలు పెట్టడం అనేది చాలా దారుణమైన విషయం అండి. ఎన్టీఆర్ గారు గొప్ప కళాకారుడు, ఆయన విగ్రహాలు పెట్టచ్చు, ఆయన పార్టీలకు అతీతంగా అందరూ అభిమానిస్తాము. కానీ అది ప్రజలకు ఇబ్బంది లేని చోట ఇబ్బంది లేని విధంగా ఏర్పాటు చేయాలి. అలా కాకుండా ప్రజలందరూ అబ్జెక్షన్ పెట్టి మాకు ఇక్కడ పెడితే ఎన్ఎస్పి కాలువ కట్టు మీద విగ్రహాలు పెడితే ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పి ఎంత మొత్తుకున్నా కూడా వినకుండా నైట్కు నైట్ దౌర్జన్యంగా విగ్రహాలు పెట్టారు. హైకోర్టు స్టేని వెకేట్ చేయకుండా పెట్టడం అనేది చాలా దారుణమైన విషయం అండి. దీనిపై మున్సిపల్ అధికారులు, ఎన్ఎస్పి అధికారులు గట్టిగా స్పందించి ఆ విగ్రహాలను తొలగించే మార్గం చూడాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. అలా చేయని పక్షంలో మిగతా పార్టీ వాళ్ళు కూడా విగ్రహాలు పెట్టడానికి రెడీగా ఉన్నారు. మేమందరం కూడా మా మా పార్టీ తరఫున మా నాయకుల విగ్రహాలు పెడతామండి. అది కూడా మీరు అబ్జెక్షన్ పెట్టకూడదు. మరి అలా అబ్జెక్షన్ పెట్టకుండా అందరి విగ్రహాలు ఆ కాలువల మీద వస్తాయి. అలా చేయటం కావాలో మీకు ఆ విగ్రహాలు రిమూవ్ చేయటం కావాలో ఒకసారి ఆలోచించుకోండి అధికారులు. ఈ విషయం మీద గట్టిగా చర్య తీసుకుని ఆ విగ్రహాలు తొలగించి ఎన్ఎస్పీ అధికారులు, మున్సిపల్ అధికారులు ఆ విగ్రహాలు తొలగించి ప్రజలకు ఇబ్బందులు కలగకుండా చూడాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నామండి. లేని పక్షంలో మిగతా పార్టీల వాళ్ళు కూడా వాళ్ళ విగ్రహాలు ఏర్పాటు చేస్తారు. దానికి మీరు ఎటువంటి అబ్జెక్షన్ పెట్టకూడదు. ఈ సందర్భంగా మేము మున్సిపాలిటీ వారిని, ఎన్ఎస్పీ వారిని గట్టిగా కోరుకుంటా ఉన్నామండి, ఆ విగ్రహాన్ని రిమూవ్ చేయించండి.
సార్ బ్రీఫ్ చేశారు ఇప్పుడు ఎస్ఐ గారు. అయితే అక్కడ వైల్ కోర్టు ఆర్డర్ మేరకి మన మున్సిపల్ సిబ్బంది కానీ ఇంజనీరింగ్ సిబ్బంది కానీ మొత్తం దాని యాక్షన్ తీసుకొని ఎస్ఐ గారికి స్థానిక పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేశారు. అయితే మీరన్నదానికి నేను ఏకీపిస్తున్నాను. నైట్ కట్టారు. నైట్ అంటే ఎక్కడున్నా మన ఈ అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్ అంతా ఇన్ బిట్వీన్ సన్ రైజ్ సన్సెట్లోనే పనిచేస్తారు, మీకు తెలుసు కదా విషయం. నైట్ పెట్రోలింగ్ పోలీసులు చేస్తారు. వాళ్ళని కూడా ఓవర్లుక్ చేసి వాళ్ళ పోగానే పెట్టేసిన సందర్భాలు అనేది ఇప్పుడు నాకు అర్థమైపోయింది. పెట్రోలింగ్ లో కూడా వాళ్ళు కళ్ళు మూపించారని అర్థమైపోయింది. సో ఇప్పుడు ఏం జరిగింది, నేరం జరిగింది అనేది మనకు అర్థమైపోయింది. దానికి మేము కేసు రిజిస్టర్ చేసేసారు ఎస్ఐ గారు. వాళ్ళ ఎవరైతే దాని మీద పెట్టున్నారో వాళ్ళందరినీ ట్రేస్ చేయడానికి ట్రై చేస్తున్నారు సార్ అని చెప్పాడు. ఇప్పుడు నాకు ట్రేస్ చేసి యాజ్ it is గా విగ్రహాలు ఉన్నట్టు ఈ కేసు కట్టిన మొత్తం సీడీ ఫైల్ మొత్తం గౌరవ హైకోర్టు గౌరవ గౌరవనీయులైన హైకోర్టు గారికి సబ్మిట్ చేసి ఆయన ఆర్డర్ తీసుకొని ఆ ఆర్డర్ మేరకు ఏది జరిగితే డెసిషన్ దాన్ని రిమూవ్ చేయడానికి ఆ విగ్రహాలని వాళ్ళ ఇంట్రెస్ట్ మేరకు వేరే చోట నిర్మించుకోవడానికి వాటిని తీసేసే విధంగా కోర్టు డైరెక్షన్ రాగానే మేము యాక్షన్ తీసేసుకుంటాము. అప్పుడు కనుక దయచేసి మీరు కొంచెం యాజిటేషన్ కోర్టు మీద గౌరవంతో, ఇట్లా అడ్మినిస్ట్రేషన్ మీద గౌరవంతో కొద్దిగా మీరు కోఆపరేట్ చేస్తే మేము చేసేటానికి సిద్ధంగా ఉన్నాం.
సార్ ఆల్రెడీ స్టే ఆర్డర్ వచ్చింది కదండి, కట్టకూడదనే
అసలు విగ్రహాలు ఆర్డర్ వచ్చిన తర్వాత విగ్రహాలు పెట్టడం తప్పు.
నేరం జరిగింది, స్టే ఆర్డర్ మీద వైలేట్ చేశారు,
వైలేషన్ జరిగిందనే దాని మీద కేసు.
చేశారు,
నేరం జరిగింది అంటున్నాను.
జరిగింది. ఇప్పుడు ఇప్పుడు యాక్షన్ తీసుకోవచ్చు కదండి, ఇప్పుడు తొలగించవచ్చు కదా.
జరిగిన దానికి కేసు కట్టారు అంటే నేరం జరిగిన తర్వాత జర ఎవరి మీద తీసుకోవాలి?
కోర్టు ఆర్డర్ వైలేషన్ చేసినట్టుగా వైలేషన్ చేసి కట్టారు కాబట్టి కేసు రిజిస్టర్ అయింది.
విగ్రహాల జోలి పోకూడదు కదా, మనం మనుషుల మీద పోవాలి. ఇప్పుడు మనుషులు వాళ్ళని బౌండ్ చేయాలి.
అందుకని మళ్ళా కోర్టు డైరెక్షన్ ఇవ్వాలి,
ఏమైందండి, వాళ్ళ మీద కేసు పెడతారు, మామూలు మామూలే, మళ్ళా జనరల్గా
జనరలే
మళ్ళీ హైకోర్టు
అయిపోయింది.
మాఫీ అయిపోతారు
ఫైల్ అడుగుతుంది,
అధికార పార్టీ
వాళ్ళు, ఇంకేముంది.
అది అది కాదు సార్, అది అది
బలంతో బయటకు వస్తారు. అది సహజమే ఇవన్నీ.
ప్రొసీజర్ అమ్మా, మర్డర్ చేసినా కూడా ప్రొసీజరే. మనం తెలుసుగా మీకు ప్రొసీజర్, కేసు ప్రొసీజర్.
అవునండి, నెక్స్ట్ ఎమ్మటే స్టెప్ తీసుకోలేదు కదా సార్.
అవునండి, మీరు తీసుకోవాలి కదా, తీసుకోవాలి కదా.
ఇప్పుడు వెంటనే వెంటనే దాని మీద యాక్షన్ తీసుకోలేదు కదా.
సరే, మరుసటి రోజే తీసుకోవాలి కదండి, మరుసటి రోజే తీసుకోవాలి.
మరుసటి రోజైనా వెంటనే దాని మీద యాక్షన్ తీసుకోవాలి కదా.
మరుసటి రోజు మేము మేము మరుసటి రోజు మా దృష్టికి వచ్చిన వెంటనే చెప్పాము కమిషనర్ గారికి.
అప్పటికి విగ్రహాలు ఓపెన్ కాలేదు
మేము పోలీసులు తీసుకుని వెళ్ళి దాన్ని తీసేస్తున్నాం అని చెప్పి చెప్పారు.
యా యా
నెక్స్ట్ అయినా సరే యాక్షన్ తీసుకోవాలి కదా.
ఒక విగ్రహం చేయాలంటే పర్మనెంట్ ఉండాలి.
సార్, దాని మీద ప్రొసీజర్ ఈ కేసు.
సార్. ఇప్పుడు ఒకటి సార్, నైట్ ఏర్పాటు చేశారు, మీకు తెలియదు ఓకే.
ఒక విగ్రహం ఆవిష్కరణ చేయాలంటే ఒక పద్ధతి ఉండాలి.
సార్.
ఇప్పుడు నైట్ విగ్రహాలు ఏర్పాటు చేశారు, మీకు తెలియదు ఓకే, దానికి కాదన కాదు. మరుసటి రోజు
యాక్చువల్ గా ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా మాకు ఆ రోజు నైట్ ఎక్కడ కాల్స్ రాలా, ఏం రాలా.
ఆ రోజు సార్, మరుసటి రోజు.
మేము ఎలక్షన్ ఎలక్షన్ ప్రాసెస్ లో ఉన్నాము. మరుసటి రోజు జరిగిందని మన మున్సిపల్ కమిషనర్ గారు వాళ్ళంతా వెళ్ళి చూసుకున్నారు, రిపోర్ట్ ఇచ్చారు. వెంటనే case register, violation of high court order మనం కేసు రిజిస్టర్ చేసాం. ఎవరైతే ఈ ఎన్ఎస్పీ కెనాల్ సైట్ లోకి వెళ్ళారు కాబట్టి క్రిమినల్ ట్రెస్పాస్ కింద కూడా కేసు రిజిస్టర్ అయింది. మీకు కావాలంటే ఎఫ్ఐఆర్ కాపీ కూడా ఇస్తాము, నో ప్రాబ్లం. దాన్ని ఇన్వెస్టిగేషన్ చేసి ఫైనలైజ్ చేసిన తర్వాత కోర్టు సబ్మిట్ చేస్తాం. కోర్టు ఒక డైరెక్షన్ ఇస్తుంది, ఎవరు చేయాలి, ఏంది, ఎట్లా చేయాలనేది ఒక డైరెక్షన్ ఇస్తుంది. అక్కడ తీసేయాలా, రిమూవ్ చేయాలా ఏంటి అనేది ప్రభుత్వం ల్యాండ్ కాబట్టి డైరెక్షన్ ప్రకారం ఎలా ఇస్తే అలా ఫాలో అవుతాం.